Hi, hello, welcome to political updates. ఆంధ్రప్రదేశ్లో లోక్సభ ఎన్నికల జోరు హోరు సాగుతుంది. అభ్యర్థులను ప్రకటించడంలో పార్టీ వాళ్ళు చాలా మల్లగుల్లాలు పడుతున్నారు. గెలుపు గుర్రాలే కావాలని వెతికి వెతికి మరీ గెలిపే లక్ష్యంగా అభ్యర్థులను ప్రకటించడం స్టార్ట్ అయింది. నిర్మోహమాటంగా ఇక్కడ పలానా వ్యక్తి గెలవలేడు అంటే అతన్ని తీసేసి గెలిచే వ్యక్తిని చూస్ చేస్తున్నారు. ysrcp అందరినీ సిట్టింగ్ ఎమ్మెల్యేలను, సిట్టింగ్ ఎంపీలను మారుస్తూ, ఇన్ఛార్జీలను మారుస్తూ వస్తున్న విషయం తెలుసు. ఇప్పుడు ఆరో లిస్ట్ బయటకు వచ్చింది. అయితే అందులో umabala అనే పేరు బాగా పాపులర్ అయింది. ఎవరి umabala అని అందరూ తన వైపు సెర్చ్ చేయడం మొదలెట్టారు. అయితే నరసాపురం ఎంపీ టికెట్ తనకే ఇచ్చేట్లుగా ప్రకటించాడు. తను అసలు ఎవరు ఈ umabala? ఈ నరసాపురం అనగానే మనకు రఘురామకృష్ణరాజు గుర్తొస్తాడు. రఘురామకృష్ణరాజు ysrcp నుంచి గెలిచి గత 4-5 ఏళ్ళుగా ఆ పార్టీపైనే యుద్ధం చేస్తూ రాజీనామా చేయకుండా ఉన్నటువంటి రాజకీయ నాయకుడు. తను రీసెంట్గా నరసాపురం వెళ్ళాడు. ఇన్నాళ్ళు హైదరాబాదు, ఢిల్లీ అటు ఇటు తిరుగుతూ ఇక్కడే 4-5 ఏళ్ళు గడిపేశాడు. సొంత పార్టీపై యుద్ధం ప్రకటిస్తూ ఎప్పటికప్పుడు విమర్శలు గుప్పిస్తూ ఇప్పుడు ఊరుకు చేరాడు. ఇక ఈసారి ysrcpకి ఆపోజిట్గా ఉన్న తెలుగుదేశం, ఆ జనసేన ఏ పార్టీ టికెట్ తనకు కన్ఫర్మ్ చేస్తే ఆ పార్టీ నుంచి నేను పోటీ చేస్తానని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి అక్కడి నుంచి జనసేనకు టికెట్ వస్తుందా, పొత్తులో ఉన్న tdpకి ఎవరికి వస్తుందో తెలియదు. ఎవరికి పొత్తులో ఇద్దరిట్లా ఎవరికి వచ్చినా వాళ్ళ పేరు మీద ఆ పార్టీ నుండి నేను పోటీ చేస్తానని చెప్పేసి రఘురామకృష్ణరాజు ఎదురు చూస్తున్నాడు. ysrcp క్యాండిడేట్ను ఓడించడమే తన లక్ష్యంగా తను ఉన్నాడు. అయితే ఇలాంటి సమయంలో umabala పేరు తెర మీదకి వచ్చింది. ఎవరి umabala? తను శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ఆవిడ. ఆవిడ దాదాపు 29-30 ఏళ్ళుగా రాజకీయంలో ఉంటూ వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎన్నో పదవులు చేపట్టింది. ఇప్పుడు కూడా ysrcp పశ్చిమ గోదావరి జిల్లా మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా ఉంది తను. jagan గారు సడన్గా ఆమె పేరు తెరపైకి తీసుకొచ్చారు. ఇప్పుడు నరసాపురంలో రఘురామకృష్ణరాజుకి పోటీగా తను నిలబడబోతుంది. మరి ఈ ఇద్దరిట్లో గెలుపెవరిదో మరో 2 ఏళ్ళు ఆగితే కానీ మనకు తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Namala media. Please do subscribe Namala media. Thank you.